హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, Nagaraju helping nature. Friends వీళ్ళైతే షెడ్ కింద ఉన్నారు. ఇది కాలేజ్ ముందు చిన్న షెడ్ ఉంటుంది అనమాట, కాలేజ్ దగ్గర. అయితే అక్కడైతే ఉంటున్నారనమాట. ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. తర్వాత ఏముంది, తర్వాత ఎవరైనా ఉంటారా మీరేనా అంటే వాళ్ళ ఆయన కూడా ఉంటారని చెప్పింది. అంటే సరే అయితే నేనైతే మీరు తినడానికి ఏమన్నా బియ్యం అయితే తీసుకొని వస్తాను, ఇక్కడే ఉండండి అమ్మని చెప్పాను. అంటే సరే బాబు అని అన్నది. ఫ్రెండ్స్ మనం అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్ వీళ్ళు ఏం పని చేస్తారు, వీళ్ళు అసలు బతుకుతారు, ఇప్పుడు ఏమేం చేసి బతుకుతున్నారు ఏంటో మనం అన్నీ కనుక్కుందాం ఫ్రెండ్స్. మీరైతే వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఫ్రెండ్స్ వీళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు పెట్టుకొని ఎలాగా ఎలా జీవనం సాగిస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు చూస్తే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మనకైతే రోడ్డు మీద అయితే కనిపిస్తూ ఉంటారు నాకు. కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు, కొంతమంది కాళ్ళు రెండు కాళ్ళు లేకుండా చిన్న సేరు మీద ఇలా అలాగా దబ్బుకుంటూ వెళ్ళే వాళ్ళు చాలామందిని చూసి నాకు జాలి అనిపిస్తుంది. ఆపి సాయం చేద్దామని కూడా నాకు అనిపిస్తుంది. కానీ మన దగ్గర అయితే బడ్జెట్ లేని పరిస్థితులు అనమాట. ఎందుకంటే నేను కూడా ఒక కూలి పని చేసుకునేవాడిని, పని చేసుకొని నన్ను కూడా నా ఫ్యామిలీని చూసుకుంటూ ఉండాలన్నమాట. అందువల్ల ప్రతి వాళ్ళకైతే సాయం చేయలేము. సరే వీళ్ళకైతే చేద్దాం అనుకున్నప్పుడే చేయగలుగుతున్నాము. అలాగే బియ్యం అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు కదా, నాకు కూడా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రతి వాళ్ళకి ఎల్లో ట్రోల్ చేసే వాళ్ళకి, లేదంటే ఎవరినో కించపరిచే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే బదులు నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా మంచి వ్యక్తులకి ఇంకా చాలామందికి సాయం చేస్తాను నేను. నాకు తెలిసిన వాళ్ళైతే కాళ్ళు చేతులు లేని వాళ్ళు, కష్టపడుకోలేని వాళ్ళకి అయితే నేనైతే ఫుడ్ వరకు సాయం చేస్తాను. డబ్బులు అయితే ఇవ్వను. కొంతమంది డబ్బులు సింపుల్గా డబ్బులు అయిపోతాయి అన్నమాట. డబ్బుల పని అయితే ఏమవుతుందంటే డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్ది అంతటితో ఒక రెండు నిమిషాల పని. కానీ మనం కొనికెళ్ళి దాని ప పదే పరిస్థితిగా కూరగాయలు అయితేనేమి, బియ్యం అయితేనేమి, లేదంటే ఫుడ్ పట్టుకెళ్తేనేమి, వండి పట్టుకెళ్ళడం, ఇలాంటి ఎన్నో వీడియోస్ మనం అయితే ఇక్కడ చేస్తున్నాము. మీరు అన్నీ చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డబ్బులు ఇచ్చేయడం చాలా సింపుల్ ఫ్రెండ్స్, కానీ ఇలాంటివి చేయడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే మన పని మానుకొని మనం ఒకరోజు ఖాళీ చూసుకొని, ఎప్పుడు మనం ఖాళీ చూసుకొని అన్నీ మనం టైం చూసుకొని మనం వెళ్ళి కొనుకెళ్ళి ఇవ్వాలన్నమాట. డబ్బులు ఇస్తే వృధాగా తాగేస్తారనమాట. వాళ్ళ ఆడోళ్ళు ఏదో చేసి ఉందాం అనుకున్నా వాళ్ళ దగ్గర అయితే లాగేసుకొని మరి వాళ్ళైతే తాగేస్తారు. కాబట్టి మనం అయితే డబ్బులు ఇవ్వకుండా ఇవి ఇదే చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఇది ఎక్కడ అనుకుంటున్నారు, ఇది మన శ్రీశైలం మండలం సున్నిపెంట అనమాట. ఇది సున్నిపెంటలో ఉంటున్నారు. మేము కూడా సున్నిపెంటలో ఉండేది. వాళ్ళైతే నేను ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చూశాను ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో కనిపిస్తారు. కానీ మనం ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాం, కానీ ఈరోజు మనకు కుదిరింది. మనం హైదరాబాద్ నుంచి అయితే వచ్చాము, పెళ్ళి ఉందని, వేరే వాళ్ళ పెళ్ళి ఉందని వచ్చి మనం అయితే ఇక్కడ ఉన్నాం అనమాట. ఇక్కడ ఉంటే ఇంకా సరేలే ఇప్పుడు చేద్దామని చెప్పి అనిపించింది. అందుకని నేనైతే అన్నీ తీసుకున్నాను. బంగాళదుంప, తర్వాత ఇవి ఇంకా అన్నీ కొన్ని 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 తీసుకున్నాను, అరకిలో అరకిలో అన్నీ తీసుకొని అయితే మనం ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళ ఆనందం ఎలా ఉంటుందో మీరైతే చూడాలనుకుంటే వీడియోని అయితే మిస్ అవ్వద్దు.
మీరైతే స్కిప్ చేయకుండా చూస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మీరైతే స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కామెంట్ కూడా చేయండి, మీకు ఏమనిపించిందో, ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో మీరు కూడా చెప్తే నాకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఇప్పుడైతే నాకు తెలిసినట్టుగా నేనైతే చేస్తున్నాను. ఇంకా మంచిగా చేయాలంటే మీరు కూడా కామెంట్ చేస్తే ఇలా కాదు ఇలా అలా చేయండి అని మీరు కామెంట్ చేస్తే ఆ విధంగా మనం కూడా చేద్దాము. ఇంకానా ఇంకా బెటర్గా చేద్దాం, మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా బెటర్గా చేద్దాము. అలాగే మీ నేను చేసిన పని మీకు మంచిది అనిపిస్తే ఇద్దరికి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే మనం అయితే వెళ్ళిపోతున్నాం ఇచ్చేయడానికి. అయితే మనం అయితే ఆల్రెడీ వాళ్ళు ఉండమని కూడా చెప్పామన్నమాట. వాళ్ళు అయితే ఉంటారు నాకు తెలిసి. ఉండకపోతే మనం కొంచెంసేపు ఉండి అన్నా కూడా వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. మనం అయితే ఇక్కడ బండి సైడ్కి ఆపుకోవాలా, బండిలో వస్తాయి కాబట్టి అవతల పక్క అయితే ఇక్కడ అవతల అవతల ఆపుకొని అవతలకైతే వెళ్తున్నాను. అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇచ్చేస్తాము చూడండి, వాళ్ళందరూ అయితే వచ్చేస్తున్నారు. వాళ్ళైతే అలాగా మనకు తెలిసి అయితే పది పదిహేను రోజులు అయితే తినడానికి బత్తం అయితే ఇచ్చినట్టుగా, ఓకేనా ఫ్రెండ్స్. అదే ముసలాయనే, అతను ఏం పని చేస్తాడు ఎలాగ ఏంటో మనం అన్నీ కనుక్కుందాం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి.
డబ్బాలు అనుకుంటాను.
డబ్బాలు అట్టలు అవి ఏరుకుంటారా? ఆహా! ఇంకా పిల్లోళ్ళు కూడా అలా పోషించారు, అవి ఏరుకుంటారు.
బడికి పోతుంది, స్కూల్ పోతుంది.
ఆమె స్కూల్కి పోతుందా? ఆహా! ఈ స్కూలేనా? కొట్లాడు ఆడు కొట్లాడుకోకుండా మందు తాకు, మానే. నువ్వు వంత అయితే నేను చూశాను, సరేనా?
చూసా కానీ అది అలవాటు మానేద్దాం మానేద్దాం మానేద్దాం.
సరే మానేసి బాగుండండి, ఓకేనా? ఆనందంగా ఉందా? సంతోషమేనా?
మీరు మీరు మాకు
సరే
మా సాయం చేసినట్టు
చెప్పు, హ్యాపీగా ఉందా?
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
హ్యాపీనా? ఆనందంగా ఉంది మీకైతే. ఎలా ఉండిపో.
నీ పేరేం చెప్పిరా?
నా పేరు Nagara Nagaraj helping nature.
Nagaraju Helping nature మాకు సాయం చేసిండు.
Helping nature అనా? Okay okay, thank you.
Thank you.